దీనికి ఈ పిశాచమయ్యే జన్మ తప్పాలి, ఇంకా ఇతరత్రా చిన్న చిన్న దోషాలు పోవాలి అంటే మన సంప్రదాయంలో ఒకటి పెట్టారు, అచ్చోసి ఆంబోతును వదిలిపెట్టమన్నారు. పితృకార్యం అప్పుడు ఖచ్చితంగా జరగాలి. ఒక ఆంబోతును అచ్చు పోసి వదిలిపెట్టాలి. అందుకే ఎవడైనా ఖాళీగా తిరుగుతుంటే అచ్చోసిన ఆంబోతులో తిరుగుతున్నాడంట. సామెతలు పరిశీలిస్తే అర్థమవుతుంది. అచ్చు పోసి వదిలిపెట్టడం అంటే ఏం చేస్తారు, ఆ ఆంబోతు మీద ఇనపదాంతో కాల్చి అచ్చు వేస్తారు. మనకి అది బాధే కానీ దానికి కొంచెం బాధ. దాని మీద వీరి పేరు ఉంటుంది, వీరి ఇంటి పేరు, వీరి పేరు. దాని ఉద్దేశం ఏంటంటే ఆంబోతు ఏ చేలో ప్రవేశిస్తుందో, ఎవడిగడ్డి తినేస్తుందో ఎవరూ చెప్పలేరు. దానికి సుప్రీంకోర్టు చట్టాలు వర్తించవు, దాని ఇష్టం వచ్చినట్టు పోతుంది. కానీ అలా పోయిన దానివల్ల ఏ రైతుకి నష్టం కలిగిందో ఆ రైతు నష్టం అంతా ఈ ముద్ర వేసిన వాడు ఇస్తాడు. అచ్చోసిన ఆంబోతును వదిలిపెట్టడం అంటే అది. ఇది గొప్ప దానం. ఎందుకో తెలుసా, ఆంబోతు ఆకలి అటువంటిది. అది అంత ఆకలితో అంత గడ్డి తింటే తప్ప అది సంతానాన్ని కలిగించలేదు. అది సంతానాన్ని కలిగించకపోతే మన గోసంతతి పెరగదు. గోసంతతి పెరగాలంటే ఆంబోతుకి బాగా తినాలి, దానికి ఆ పిచ్చి కోరిక ఉండాలి. ఆవు ఎదకొచ్చినప్పుడు ఆంబోతు రావాలి. భగవంతుడు ఆంబోతుకి ఎంత శక్తి ఇచ్చాడు అంటే 3 కిలోమీటర్ల దూరంలో ఆవు ఎక్కడ ఎదకొచ్చినా దానికి వాసన సోకుతుంది, సముద్రం దూకేసి వచ్చేస్తుంది. అది దాన్ని ఎవడు పట్టుకోలేడు. గిత్తదూడు అంటారు. సముద్రం దాటి వచ్చేస్తుంది. 3 కిలోమీటర్ల దూరంలో ఆవు ఎదకొచ్చింది అంటే దానికి వాసన గమనిస్తుంది, పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది, దాటేస్తుంది. దాటడమే అంటారు. ఇంక అంతకంటే వివరిస్తే బాగుంటుంది. రైతులు అభ్యంతరం చెప్పరు, దాటనే అంటారు. అలాగే గోసంతతి పెరుగుతుంది. ఇవాళ గోపూజలు చేస్తున్నాం, గోసేవలు చేస్తున్నాం, వృషభాలను ఏం చేస్తున్నామో గమనించండి. పెళ్ళైనప్పుడు కానీ, పితృకార్యంలో కానీ, ఒడుగు చేసినప్పుడు కానీ ఎద్దుని వదిలిపెట్టడం వృషోత్సర్జనం, అచ్చోసిన ఆంబోతుని వదిలిపెట్టడం గోపూజ కంటే గొప్ప పుణ్యంగా పురాణాల్లో చెప్పారు. గోసంతతిని కాపాడాలంటే అది చెయ్యాలి. దాన్ని వృషోత్సర్జనం అంటే వృష ఉత్సర్జనం. వృష అంటే ఎద్దు, ఆవు కాదు. ఉత్సర్జనం అంటే విడిచిపెట్టడం. అది ఎంత పుణ్యం అని ఎందుకు చెప్పారు అంటే, నువ్వు అలా దాన్ని విడిచిపెట్టకపోతే అది గడ్డి తినదు, తినకపోతే దానిలో ఓ కోరిక కలగదు, కలగకపోతే ఆవుకు సంతానం కలగదు. ఈ ఆవుతో సరి. నువ్వు ఎన్ని గోవులను పూజిస్తే ఉపయోగం ఏంటి ఇక్కడ? సంతతి పెరగాలి కదా. పెరగాలంటే ఈ ప్రక్రియ నడవాలి. అంతేకాదు, ఇంకో మాట చెబుతున్నా, లోకంలో అన్యాయం జరుగుతుంది. ఆవులకు ఆ కోరిక తీరకుండా ఆంబోతులు దొరకడం లేదని సంతానం కోసం ఇంజక్షన్లు చేస్తున్నారమ్మా. ఇంతకంటే పాపం లేదు. దంపతులు విడిపోతారు ఆ పని చేస్తే. వాళ్ళ ఇంట్లో దంపతులు విడిపోతారు. అంత శాపం అది. ఎందుకంటే మన కోరికలు మనకి ఎంత ముఖ్యమో జంతువులకి అంతే ముఖ్యం కదండి. అసలు కామవాంఛని జంతువాంఛ అంటారు. నీ కామవాంఛలన్నీ నువ్వు ధర్మ వ్యతిరేకంగా కూడా తీర్చుకుంటావా అడ్డగోలుగా? జంతువులకు మాత్రం ఆ కోరికలు తీరకుండా ఇంజక్షన్లు చేసి సంతానం కలిగిస్తావా? ఇది ఎక్కడ ధర్మం అండి? దాని కోరిక తీరద్దా? ఆవుకేం కోరికుండదా? ఆ అంబోతుకేం కోరికుండదా? మన కోరికలైనా తీరాల్సింది. మన లైంగిక వాంఛలు తీర్చుకోవడానికి మనం ధర్మం గురించి ఏమైనా ఆలోచిస్తున్నామా? అసలు అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నామే. మనిషి ఎంత స్వేచ్ఛని మింగేస్తున్నాడు ఇతర జంతువుల స్వేచ్ఛని. ఇవాళ ఆ జంతువులు, ఆ చెట్లు, ఆ పర్యావరణం మొత్తం మనం శపిస్తోందమ్మా. అందుకే అకాల వర్షాలు కురుస్తున్నాయి, గమనించండి. ప్రకృతి శపిస్తోంది మనిషిని.
జంతువుల్ని ఏడిపించుకు తింటున్నాం, మనుషుల్ని ఏడిపించుకు తింటున్నాం, పసిపిల్లల్ని ఏడిపించుకు తింటున్నాం. ఇక సూక్ష్మజీవుల్ని ఎన్నింటిని చంపుతున్నామో తెలియదు. అవన్నిటి ఉసురు మనకి తగులుతుంది. ఈ జీవహింస మానకపోతే బ్రహ్మాండంగా వర్తిస్తుంది గరుడ పురాణం. ముందు హింస మానేయాలి, ప్రతి జీవి పెరగాలి. వాటి కోసమే మనకు ఆచారాలు పెట్టారు. ఇక్కడ పెళ్ళి అయితే ఖచ్చితంగా అచ్చు సాంబోతును వదిలిపెట్టాలి, గోదానం చెయ్యాలి. గృహప్రవేశం అయితే గోదానం చేయాలి, పితృకార్యం అయితే గోదానం చేయాలి, పెళ్ళైనా గోదానం చేయాలి. శుభాశుభాలన్నింటికీ. ఇంకో మాట.